శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం తొంభై ఆరవ భాగము. సీతారామ లక్ష్మణులు వన సంచారము కావిస్తున్నారు. వారి గమన సౌందర్యము వాల్మీకి మహామునినే విస్మితుని కావించింది. అగ్రతః ప్రియయౌ రామః సీతా మధ్యే సుమధ్యమా పృష్ఠతస్తు ధనుష్పాణిః లక్ష్మణోను జగామహ. ముందు రాముడు నడుస్తున్నాడు, మధ్యలో ఉన్న సీతాదేవి రాముని అనుసరిస్తున్నది. ధనుష్పాణి అయి లక్ష్మణుడు వారిద్దరి వెంట వెళ్తున్నాడు. ఓహో, ఎంత ఆశ్చర్యము హ అని వాల్మీకి విస్తుపోతున్నాడు. ఇప్పుడు కొన్ని విషయాలను గమనిద్దాం. కదిలే ప్రణవము. ఏమిటి ఇంతగా ఆశ్చర్యపడవలసింది వారి వనగమనములో? దదృశుః విస్మితాకారాః అన్నట్లు లోకాతీత సౌందర్య సంశోభితులైన సీతారామ లక్ష్మణుల నడక వనవాసులందరినీ ఆశ్చర్యపరవశులు కావించి ఉండవచ్చు. కానీ ఇప్పుడది ప్రధాన విషయము కాదు. ఈ శ్లోకములోని శబ్దములు సూచించే సామాన్యార్థము కంటే విశేషార్థము ముఖ్యమైనది. అది వేదాంతపరమైనది. ఆ అర్థము ప్రణవార్థాన్ని సూచిస్తున్నది. ఆ అర్థానికే వాల్మీకి ఆశ్చర్యపరవశుడైనది. శ్రీరాముడు పరమాత్మ. అన్ని కాలాల్లో కూడా సకల చరాచరములకు అగ్రగామిగా ఉండేది ఆయనే. దాసభూతాః స్వతః సర్వే హ్యాత్మనః పరమాత్మనః అన్నట్లు జీవులందరూ ఆయనను అనుసరించవలసిన వారే. అయితే సాధారణంగా జీవ పరమాత్మలు వారి స్వభావాలను బట్టి పరస్పర విముఖులుగా ఉంటారు. వారి స్వభావాలను తీర్చిదిద్ది వారిని పరస్పరాభిముఖులుగా మార్చడానికి వారిద్దరి మధ్యలో చక్కగా నిలిచి పురుషాకారము చేయవలసినది అమ్మవారే కదా.
ప్రణవంలో అకారము పరమాత్మను, మకారము జీవుని తెలుపుతాయి. మధ్యలో ఉండే ఉకారము లక్ష్మీవాచకమై జీవులందరూ పరమాత్మకు సంబంధించిన వారే అని తెలియజేస్తుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.